అందరికీ శుభ సాయంత్రం. మీ పాలమూరు తెలంగాణ ముద్దుబిడ్డ Somasila Lakshmi. ఈరోజు మార్నింగ్ వీడియో తీయలేకపోయానండి, ప్రాబ్లం అయింది బాగా. బ్యాగ్స్ పట్టుకొని శశాంక్ చేయబట్టుకొని నిన్న కింద పడ్డాడు కదా పాపం, అందుకే నేను తీయలేకపోయాను. చేయబట్టుకోకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పి. పిల్లలు కదా, చేయి పట్టుకొని నడిపించుకొని వెళ్తేనే బాగుంటుంది. కొంచెం దూరమే ముందుకు వెళ్తాం అంతే, ఒక 3 మినిట్స్ పడుతుంది అంతే. కరెక్ట్ చేసుకోవాలి, కష్టం పడడంలో తప్పేమీ లేదు. చదువుకున్నాం కాబట్టి చదువును 10 మందికి పంచాలి ఎప్పుడు కూడా. వేస్ట్గా ఇంట్లోనే ఉంటే అదే పని అంతే ఉంటుంది. మనకంటూ చదువు ఉన్నప్పుడు ఖచ్చితంగా జాబ్ చేసుకోవడంలో తప్పేం లేదు. అయితే ఈ సరదా ముచ్చట్లలో మీ అందరి కోసం ఒక పాట పాడాలనుకుంటున్నాను. నా కోసం, మీ అందరి కోసం, మనందరి కోసం. ఎదుటనైనా పడలేని గడ్డి పువ్వును గుడిలోకి రమ్మంది ఈ దైవము. మాట నోచుకోని ఒక పేదరాలిని, మాట నోచుకోని ఒక పేదరాలిని నీ గుండెలో నిలిపావు గృహలక్ష్మిగా. ముద్దబంతి నవ్వులో మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. చదువుకునే మనసుంటే ఓ కోయిలా, చదువుకునే మనసుంటే ఓ కోయిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. ముద్దబంతి నవ్వులు మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. ఎన్నేళ్ల సాంగ్, కొన్ని తెలియనివి కూడా ఉంటాయి. నాకు కూడా కొన్ని తెలియనివి విని ఆ మెలోడీస్ నేర్చుకొని పాడాలంటే చాలా ఇష్టము. అంత రేంజ్లో మనం పాడలేము, నా ప్రయత్నం నేను చేశాను. నాకు అందరి మీ బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి, మనం మార్నింగ్ నుంచి ఎన్నో వర్క్ చేస్తుంటాం. కొంచెం స్ట్రెస్, మైండ్ రిలాక్స్ అవ్వాలంటే మనకి ఇష్టం వచ్చిన పనిని ఒక్క 5 నిమిషాలు షేర్ చేసుకున్నాం అనుకోండి, ఆ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు తెలుసా అండి మీకు, టెన్షన్స్ వల్ల ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ అవి ఇవి, పిల్లలతో ఇంట్లో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇలాంటి చిన్న చిన్న ఇష్టమైనవి షేర్ చేసుకొని పంచుకున్నాం అనుకోండి ఒక ఇద్దరు ముగ్గురితో, ఆ స్ట్రెస్ అనేది పోతుంది. నేను ఇది మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఏదైనా డ్రాయింగ్ అయినా, పెయింటింగ్ అయినా, మంచి ఏదైనా డిజైన్ వేయడం కానీ, మాట్లాడుకోవడం కానీ, ప్రేమగా ఎవరికైనా ఫోన్ చేసి ఇలాంటివి చేసుకున్నప్పుడు, స్ట్రెస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా స్ట్రెస్ అనేది తగ్గుతుంది. Thank you. Share and subscribe. Thank you so much.